అఖిల్, నిర్ణయం నీదే, శివానీని పెళ్లి చేసుకుంటావా నందినిని పెళ్లి చేసుకుంటావా అని చెప్పేసి జయంతి అడుగుతుంది. చెప్పరా తమ్ముడు చెప్పు, శివానీనే పెళ్లి చేసుకుంటానని అమ్మకు చెప్పు, దానికి నువ్వంటే పిచ్చిరా, అది నువ్వు లేకుండా బ్రతకలేవుదరా అని చెప్పేసి దమయంతి చెప్తూ ఉంటుంది. ఇంకా అఖిల్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంట్రా తమ్ముడు ఇంకా ఆలోచిస్తున్నావు, అమ్మకు చెప్పురా, శివానీనే పెళ్లి చేసుకుంటానని చెప్పు అని చెప్పేసి దమయంతి అంటూ ఉంటే, నన్ను క్షమించక్క, అమ్మా నువ్వు కూడా నన్ను క్షమించాలి, నువ్వు నన్ను పెళ్లి చేసుకో అని మాత్రమే చెప్పావు, కానీ అన్నయ్య వదిన నందినిని పెళ్లి చేసుకోమని చెప్పారు, నేను వాళ్లకు మాట ఇచ్చాను. అంతేకాదు వీల్ చైర్లో ఉన్నప్పుడు నందిని నాకెన్నో సేవలు చేసింది, నందినికి వచ్చిన సంబంధాలు కూడా నా వల్లే పోయాయి, అందుకే నేను నందినిని చేసుకోవడమే కరెక్ట్, నా నిర్ణయం అయితే నేను చెప్పాను, ఇక మరి నేను ఎవరిని పెళ్లి చేసుకోవాలో మీరే ఆలోచించుకోండి అని చెప్పేసి అఖిల్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అంతా ఈ వసువే చేసింది, తన మాటలతో అఖిల్ని మాయ చేసింది, నందినిని పెళ్లి చేసుకోమని చెప్పింది, నా కూతుర్ని పెళ్లి చేసుకోవద్దని చెప్పింది అని చెప్పేసి దమయంతి వసుని తిడుతూ ఉంటుంది. దమయంతి, అనవసరంగా వసు గారి మీద నిందలు వేయకు, మేం మొదటి నుంచి నందిని అనే అనుకుంటున్నాము, నువ్వు కూడా శివాని అని ఎప్పుడూ మాతో అనలేదు కదా దమయంతి అని చెప్పేసి అభిరామ్ అంటుంటే, నువ్వు కూడా నందిని అని మాతో చెప్పలేదు కదా అభి, డైరెక్ట్గా నందినిని తీసుకొచ్చి అఖిల్ పక్కన కూర్చోబెట్టారు, మీ అమ్మ పెద్దరికానికి గౌరవం లేకుండా చేశారు అని చెప్పేసి సుమంగళి అనటంతో జయంతి బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మా అమ్మా అని చెప్పేసి అభిరామ్ దమయంతి ఇద్దరు కూడా పిలుస్తుంటే వినిపించుకోకుండా వెళ్ళిపోతుంది. నా చిన్నప్పుడు నాకు అన్యాయం చేశారు, ఇప్పుడు నా కూతురు నోట్లో మట్టి కొట్టారు, ఈ ఇంట్లో మాకు విలువ లేదు, గౌరవం లేదు, పదండే పదండి, ఈ ఇంట్లో ఉండే అర్హత కూడా మనకు లేదు అని చెప్పేసి దమయంతి అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళిపోతుంది. పంతులు గారు ఇంకా ఏం చూస్తున్నారు, ఇక్కడ ఎంగేజ్మెంట్ జరగట్లేదు, వెళ్ళిపోండి మీరు కూడా, టైం వేస్ట్ అని చెప్పేసి సుమంగల్ అంటుంది. ఇక వచ్చిన ముత్తైదుల దగ్గరికి వెళ్ళి, ఏంటమ్మా మీరు కూడా ఇంకా ఎదురు చూస్తున్నారు, ఇక్కడ నిశ్చితార్థం ఏం జరగట్లేదు, వెళ్ళిపోండి అని చెప్పేసి సుమంగల్ చెప్పడంతో ఇక వాళ్ళు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు హారిక కళ్ళు మంటతో విలవిల్లాడిపోతూ ఉంటుంది. శ్యామలాదేవి డాక్టర్ని పిలిపిస్తుంది. డాక్టర్ వచ్చి చెక్ చేసి ఏం జరిగింది అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. యాక్సిడెంట్ మేడం అని చెప్పేసి శ్యామలాదేవి చెప్తూ ఉంటుంది. ఏంటి మేడం ఏదైనా ప్రాబ్లమా అని డాక్టర్ని శ్యామలాదేవి అడగటంతో, మోస్ట్ డేంజరస్ లిక్విడ్ గ్యాస్ అనేది ఈవిడ కళ్ళల్లోకి బాడీకి పట్టింది, అందుకే తనకి ఎఫెక్ట్ అయింది అని చెప్పేసి డాక్టర్ చెప్తూ ఉంటారు. డాక్టర్ నాకేమైనా ప్రమాదమా, నా కళ్ళు పోతాయా అని చెప్పేసి హారిక అడుగుతూ ఉంటుంది. Don't worry, నేను మెడిసిన్ రాసిస్తాను, అవి యూస్ చేస్తే కనుక క్లియర్ అవుతుంది అని చెప్పేసి డాక్టర్ చెప్తూ ఉంటుంది. సరే మేడం రాసివ్వండి అని చెప్పేసి శ్యామలాదేవి అడగటంతో ఇక డాక్టర్ మెడిసిన్స్ రాసిస్తారు. డాక్టర్ నాకేం ప్రమాదం ఉండదు కదా అని చెప్పేసి హారిక అడగటంతో ఏం ప్రమాదం ఉండదు అని చెప్పేసి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అబ్బా మంట మంట అని చెప్పేసి హారిక విలవెల్లాడుతూ ఉంటుంది.
అసలు నేనేం చేయమన్నా నువ్వేం చేసావు హారిక అని చెప్పేసి శ్యామలాదేవి కోప్పడుతూ ఉంటుంది. సారీ మేడం, నేను కూడా మీరు చెప్పిన విధంగానే చేద్దామనుకున్నాను, కానీ ఆ అభి వసూలు నన్ను కనిపెట్టేశారు, గేమ్లోకి ఎంటర్ అయిపోయారు అని చెప్పేసి హారిక చెప్తుంది. మనం ప్లాన్ చేసిందే వాళ్ళ గురించి, వాళ్ళు వస్తారని నువ్వు ఎక్స్పెక్ట్ చేయకుండా ఎలా ఉన్నావు అని చెప్పేసి శ్యామలాదేవి అడుగుతుంది. సారీ మేడం, నా మొహం అంతా మంటగా ఉంది అని చెప్పేసి హారిక చెప్తూ ఉంటే ఒక్కసారి నీ మొహాన్ని అద్దంలో చూసుకో అని చెప్పేసి శ్యామలాదేవి అంటుంది. హారిక మొహాన్ని అద్దంలో చూసుకొని నో, ఇది నా మొహమేనా అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. ఇది నీ ఫెయిల్యూర్ హారిక అని చెప్పేసి శ్యామలాదేవి చెప్తూ ఉంటుంది. ఛా, ఇప్పుడు అక్కడ అంతా కూడా ఎంగేజ్మెంట్ అయిపోయి ఉంటుంది. నందిని అఖిల్ దండలు కూడా మార్చుకొని ఉంటారు. ఇదంతా నా వల్లే జరిగింది అని చెప్పేసి హారిక బాధపడుతూ ఉంటుంది. అదే టైంకి హారికకు ఫోన్ వస్తుంది. ఏంటంటీ ఎంగేజ్మెంట్ అయిపోయిందా, అందరూ సంతోషంగా ఉన్నారా అని చెప్పేసి హారిక అడుగుతూ ఉంటుంది. ఏం సంతోషం లేవే, ఎంగేజ్మెంట్ ఆగిపోయింది అని చెప్పేసి సుమంగల్ చెప్తుంది. ఏం జరిగిందంటీ అని చెప్పేసి హారిక అడగటంతో మీ అత్త ఏమో పెళ్లి కూతురు శివాని అనుకుంది, అభి వసూలేమో నందిని పెళ్లి కూతురు అనుకున్నారు. నందినిని శివానిని తీసుకొచ్చి అఖిల్ పక్కన కూర్చునేసరికి పెద్ద గొడవ జరిగి ఎంగేజ్మెంట్ ఆగిపోయింది అని చెప్పేసి సుమంగల్ చెప్తూ ఉంటుంది. సరేనే, ఎవరో వస్తున్నారు, నేను తర్వాత మాట్లాడతాను అని చెప్పేసి సుమంగల్ ఫోన్ కట్ చేస్తుంది. ఏంటి హారిక అంత హ్యాపీగా ఉన్నావు అని చెప్పేసి శ్యామలాదేవి అడుగుతుంది. నేను ఆపలేకపోయినా కూడా అక్కడ ఎంగేజ్మెంట్ ఆగిపోయిందంట మేడం అని చెప్పేసి హారిక చెప్తుంది. నాకు లక్ బాగుంది అని చెప్పేసి హారిక అంటూ ఉంటే అవును నిజంగానే నీ లక్ బాగుంది అని చెప్పేసి శ్యామలాదేవి అంటుంది. ఇప్పుడు అఖిల్ కోసం ఇద్దరు అమ్మాయిలు పోటీ పడుతున్నారు. అక్కడ అసలు ఏం జరుగుతుందో కరెక్ట్గా తెలుసుకొని గేమ్లోకి నేను ఎంటర్ అవుతాను మేడం అని చెప్పేసి హారిక చెప్తుంది. విష్ గుడ్ లక్ హారిక అని చెప్పేసి శ్యామలాదేవి చెప్తుంది. ఇంకా మరోవైపు అభి, వసు, పావని, భాస్కర్, అఖిల్ అందరూ కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. అసలు దమయంతి అత్తయ్య దగ్గర అలా మాట తీసుకోవడం ఏంటి? అయినా శివాని చిన్నపిల్ల, చదువుకుంటుంటే శివానికి అఖిల్కి పెళ్ళంటుందేంటి అని చెప్పేసి వసు అంటుంది. మనమేమో నందినిని అఖిల్కిచ్చి పెళ్లి చేద్దామనుకుంటే అత్తయ్యేమో శివానీని అఖిల్కిచ్చి పెళ్లి చేద్దామనుకున్నారు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పేసి అభి, వసు అందరూ మాట్లాడుకుంటూ ఉంటే అందుకే నాకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్పేసి అఖిల్ అంటాడు. ఇంత చిన్న చిన్న వాటికే ఇలాంటి డెసిషన్స్ తీసుకోకూడదు అఖిల్, అమ్మతో నేను మాట్లాడతాను అని చెప్పేసి అభిరామ్ అంటాడు. అమ్మ ఒప్పుకుంటుందా అభి అని చెప్పేసి భాస్కర్ అడుగుతాడు. తప్పకుండా నేను చెప్పే రీతిలో చెప్తే ఒప్పుకుంటుంది అన్నయ్య. పైగా అమ్మకు నందిని అంటే కోపం లేదు, అఖిల్కి సేవలు చేసిందన్న భావం మాత్రమే ఉంది. అలాగే శివాని మంచిది కాదు, శివాని అఖిల్కి తగదు అని కూడా నేను అనట్లేదు. శివాని చిన్నపిల్ల, తప్పకుండా శివానికి అఖిల్ పెళ్ళైపోయిన తర్వాత మంచి సంబంధం చూసి పెళ్లి చేసే బాధ్యత మంది అని అమ్మకు చెప్పి చూస్తాను అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు.
అఖిల్, ఈ గొడవంతా ఎందుకు? నందినికి నేను సరిచెప్తానులే, నువ్వు శివానీని పెళ్లి చేసుకో అని చెప్పేసి పావని చెప్తుంది. అలా అంటావేంటక్క, మనం నందినికి కావాలనే అఖిల్ని పెళ్లి చేసుకోమని చెప్పాము. ఇప్పుడు మళ్ళీ వద్దని తన మనసులో ఆశలను రేపి ఇప్పుడు వద్దనటం కరెక్ట్ కాదు కదా. నందినియే అఖిల్కి సరైన జోడి అని చెప్పేసి అభిరామ్, వసు ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. మీరందరూ కూడా ఫిక్స్ అవ్వండి, నేను అమ్మతో మాట్లాడతాను అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. ఇదంతా కూడా సుమంగలి చాటుగా ఉండి వింటూ ఉంటుంది. అమ్మో, మీరందరూ కలిసి దమయంతి నోట్లో దుమ్ము కొడదామని చూస్తారా? చూస్తాను, దమయంతికి ఇప్పుడే జరిగిన విషయం అంతా కూడా చెప్తాను అని చెప్పేసి సుమంగలి మనసులో అనుకుంటుంది. దమయంతికి కాదు, ఈ విషయం ముందు శివానికి చెప్పాలి, అటునుంచి నరుక్కు రావాలి అని చెప్పేసి సుమంగలి పరిగెత్తుకుంటూ శివాని దగ్గరకు వెళ్తుంది. ఇంకా శివాని బాధపడుతూ ఉంటుంది. శివాని దగ్గరకు సుమంగలి వెళ్తుంది. ఏంటి శివాని బాధపడుతున్నావా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. బాధపడతావులే, మీ మామయ్యతో పెళ్ళి అనుకున్నారు, కానీ ఆ నందిని మధ్యలో వచ్చేసరికి పాపం నువ్వేం చేస్తావులే అని చెప్పేసి సుమంగలి అంటుంది. ఆ నందిని మధ్యలో వస్తే రాణిస్తానా ఏంటి నానమ్మ అని చెప్పేసి శివాని అంటుంది. రానివ్వక ఏం చేస్తావే అని చెప్పేసి సుమంగళ అడుగుతుంది. అమ్మమ్మ మా అమ్మకు ఆల్రెడీ మాట ఇచ్చింది కదా అని చెప్పేసి శివాని చెప్తూ ఉంటే, ఇక్కడ మీ అమ్మమ్మ మాట ఎక్కడ చెల్లుతుంది? ఈ ఇంట్లో అభి వసూలు చెప్పిందే వేదం, అందరూ కూడా అభి వసూలనే ఫాలో అవుతారు అని చెప్పేసి సుమంగల్ చెప్తూ ఉంటుంది. ఈ ఇంట్లో పెత్తనమంతా కూడా వసుదే. వసు పావని ఇద్దరు కూడా మంచి స్నేహితులు. పావని చెల్లెలను ఈ ఇంటి కోడలుగా తీసుకొచ్చుకోవాలని ఆ స్నేహితులిద్దరూ అనుకుంటున్నారు. మీ మామయ్యలిద్దరు కూడా మీ అత్తయ్యల మాటే వింటారు, అలాగే ఆ అన్నయ్యలిద్దరి మాట అఖిల్ వింటాడు. వాళ్ళందరూ కూడా ఒక తాటి మీద నడవాలనుకుంటున్నారు. మరి నిన్నెలా పెళ్లి చేసుకుంటారే? ఆ నందిని చేసుకోవాలని వాళ్ళు డిసైడ్ అయ్యారు, మీ అమ్మమ్మను ఒప్పించాలనుకుంటున్నారు అని చెప్పేసి సుమంగల్ చెప్తూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏం చేయాలమ్మమ్మ అని చెప్పేసి శివాని అడుగుతుంది. నేను చెప్పినట్టు చేస్తావా అని చెప్పేసి సుమంగల్ అడుగుతుంది. ఏం చేయాలో చెప్పమ్మమ్మ అని శివాని చెప్పటంతో, ఇప్పుడే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళు, బయటకు వెళ్ళి అభిగడికి ఫోన్ చేసి చచ్చిపోతానని చెప్పు అని చెప్పేసి సుమంగల్ చెప్తుంది. సూసైడా అని చెప్పేసి శివాని షాక్ అవుతుంది. నిన్ను నిజంగా చచ్చిపోమంటలేదే, వాళ్ళని బెదిరించు, అప్పుడు దెబ్బకి దెయ్యం దిగి వస్తుంది. అంతేకాకుండా ఇదంతా కూడా వసు వల్లే చేసుకుంటున్నానని చెప్పు, అప్పుడు వాళ్ళందరి తిక్క కుదురుతుంది అని సుమంగల్ చెప్పడంతో, సరే అమ్మమ్మ, మా అమ్మకు కూడా చెప్పను, ఇప్పుడే బయటకు వెళ్ళి ఫోన్ చేస్తాను అని చెప్పేసి శివాని చెప్తుంది. ఇక శివాని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఉంటుంది అసలు కథ. లేకపోతే నందినిని ఈ ఇంటి కోడలుగా చేస్తారా, ఎలా చేస్తారో నేను చూస్తాను అని చెప్పేసి సుమంగలి మనసులో అనుకుంటుంది. ఇంకా మరోవైపు నందిని బాధపడుతూ ఉంటే వసు, పావని ఇద్దరు కూడా నందిని దగ్గరకు వెళ్తారు. నందిని, నువ్వేం బాధపడకు, అఖిల్తో నీ పెళ్లి జరిపిస్తాము, ఇప్పుడే అత్తయ్యతో మాట్లాడదాం రా అని చెప్పేసి నందినిని తీసుకొని అభి దగ్గర వెళ్తారు. ఏమండి అత్తయ్యతో మాట్లాడదాం పదండి అని చెప్పేసి వసు అంటుంది. అదే టైంకి దమయంతి తన రూమ్లోకి వెళ్ళి ఒరే కిట్టు అక్క కనిపించిందా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. కనిపించలేదమ్మా అని చెప్పేసి కిట్టు చెప్పడంతో ఎంతసేపటికి ఫోన్ ఆటమేనా, ఆ ఫోన్ ఇలా ఇవ్వు అక్కకు ఫోన్ చేస్తాను అని చెప్పేసి దమయంతి శివానికి ఫోన్ చేస్తుంది. వసే శివాని ఎక్కడున్నావే అని చెప్పేసి దమయంతి అడుగుతుంది. బయటున్నానమ్మా అని చెప్పేసి శివాని చెప్తుంది. బయటెక్కడే అని చెప్పేసి దమయంతి అడుగుతూ ఉంటే చచ్చిపోవాలనుకుంటున్నానమ్మా, అందుకే నేను బయటకు వచ్చాను అని చెప్పేసి దమయంతికి శివాని చెప్తుంది. ఒసే శివాని ఏం మాట్లాడుతున్నావే, చచ్చిపోవడం ఏంటే అని చెప్పేసి దమయంతి ఏడ్చుకుంటూ హాల్లోకి వస్తుంది. ఏమైంది దమయంతి అని చెప్పేసి అభిరామ్ అడుగుతాడు. అన్నయ్య శివాని చచ్చిపోతుందంట, ఎక్కడికో వెళ్ళి ఫోన్ చేసింది అని చెప్పేసి దమయంతి చెప్తూ ఉంటుంది. ఏది ఆ ఫోన్ ఇలా ఇవ్వు దమయంతి అని చెప్పేసి అభిరామ్ అంటాడు. శివాని నువ్వెక్కడున్నావు, ఏంటి ఈ పిచ్చి పనులు అని చెప్పేసి అభిరామ్ అడుగుతూ ఉంటాడు. చిన్నమామయ్యతో నా పెళ్లి జరగలేదు కదా, అందుకే నేను చచ్చిపోవాలనుకుంటున్నాను, నన్ను ఎవరు ఆపొద్దు అని చెప్పేసి శివాని ఏడుస్తూ ఉంటుంది. శివాని నీకంతా మంచి చేస్తాము, ఇంటికి వచ్చేయమ్మా అని చెప్పేసి అభిరామ్ అంటాడు. అమ్మా చూడవే, నా కూతురు చచ్చిపోతా అంటుంది, నా కూతురు లేకుండా నేను బ్రతకలేవనే, నా కూతుర్ని కాపాడు, అఖిల్తో పెళ్లి చేస్తానని చెప్పమ్మా అని చెప్పేసి దమయంతి అంటుంది. తప్పకుండా నీకు మంచి చేస్తాము, ఇంటికి రా శివాని అని చెప్పేసి జయంతి అంటుంది. నువ్వు కాదమ్మమ్మ, అభి మావయ్య వసు అత్తయ్య మాటిస్తే కనుక తప్పకుండా ఇంటికి వస్తాను, అఖిల్ మావయ్యకు నాకు పెళ్లి చేస్తానని మాట ఇవ్వమను అని చెప్పేసి శివాని చెప్తుంది. అన్నయ్య వింటున్నారు కదా, దానికి మాట ఇవ్వండి అన్నయ్య అని చెప్పేసి దమయంతి అంటుంది. తప్పకుండా నీకు మంచి చేస్తాం దమయంతి, నువ్వు ఇంటికి రా అని చెప్పేసి వసు అనటంతో ఇదంతా కూడా నీ వల్లే జరిగింది అత్తయ్య, నువ్వే కావాలని నాకు పెళ్లి జరగకుండా చేశావు, అఖిల్ మామయ్యతో ఎంగేజ్మెంట్ ఆఫ్ చేశావు అని చెప్పేసి శివాని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఇదంతా కూడా శివాని ఒక పాత బిల్డింగ్ పై నుంచొని ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. సడన్గా శివాని కాలు స్లిప్ అవుతుంది. అమ్మా అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. వసే శివాని ఏమైందే అని చెప్పేసి దమయంతి అడుగుతుంది. చావుకి అడుగు దూరంలో ఉన్నానమ్మా అని చెప్పేసి శివాని చెప్పడంతో ఇక అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు. శివాని నువ్వేం చెయ్యొద్దు, తప్పకుండా నీకు మంచి చేస్తాము, ఇంటికి రా అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. ఇంకా శివాని కోపంతో ఫోన్ కట్ చేస్తుంది. అభిరామ్ మళ్ళీ ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. కొంతసేపు ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉంటేనే వీళ్ళకు తెలిసొస్తుంది అని చెప్పేసి శివాని మనసులో అనుకొని ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇక అభిరామ్ మాత్రం టెన్షన్ పడుతూ ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.